రామ్, ముఖ్యంగా నువ్వు సీతతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ తమ్ముడు గౌతమ్ కోసం, మిథున ఈ ఇంటికి కోడలవ్వటం కోసం నువ్వు ఈ త్యాగం చెయ్యక తప్పదు రామ్. నా ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసినా కూడా మిథునను ఈ ఇంటి కోడలుగా చేసుకోవాలన్న ఆలోచనతో సీతను తిరిగి ఈ ఇంటికి తీసుకొచ్చాను. సీత జోలికి ఎవరు వెళ్ళకండి. ఈ కుటుంబం అంతా ఒకటిగా ఉండి మిథున గౌతమ్ల పెళ్లి జరిపిద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అర్చన, ఏదైనా ఆలోచన వచ్చిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం రాలేదు మహా, సీతనైతే తీసుకొచ్చాము, దాంతో మిథునకు గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఎలా ఇప్పించాలి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి సీత చూస్తూ ఉంటుంది. నాతో గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇప్పించాలని టెన్షన్ పడుతున్నారా అత్తలు, మిమ్మల్ని ఇంకా టెన్షన్ పడతాను అని చెప్పి సీత రూమ్లోకి వెళ్ళి మిథునలాగా మహాలక్ష్మికి ఫోన్ చేస్తుంది. మిథున అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే సీతతో గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఎప్పుడు ఇప్పిస్తారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. మేము ఆ ప్రయత్నంలోనే ఉన్నాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పోనీ నన్నే సీత దగ్గరకు వెళ్ళి గౌతమ్ మంచివాడా చెడ్డవాడా తెలుసుకోమంటారా అని మిథున అడుగుతూ ఉంటుంది. వద్దు మిథున, ఆ సీత అసలే ఆటం బాంబు లాంటిది, దాని నోట్లో నువ్వెందుకు నోరు పెట్టడం చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గౌతమ్ మంచివాడైతే సర్టిఫికేట్ ఇప్పించడం కోసం టైం ఎందుకు అడుగుతున్నారు అని మిథున అడుగుతూ ఉంటుంది. చెప్పాం కదా, ఆ సీత మామూలుది కాదు, గౌతమ్ అంటే ఆ సీతకు అస్సలు ఇష్టం ఉండదు. ఆ సీతతో గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇప్పించడం టైం పడుతుంది కదా మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు ఎక్కువ టైం లేదు, మీరు సీతతో గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఇస్తే ఓకే, లేకపోతే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాను అని మిథున చెప్తూ ఉంటుంది. వద్దు మిథున, నాకు టూ డేస్ టైం ఇవ్వు, ఈ టూ డేస్లో సీతను ఒప్పించి గౌతమ్ మంచివాడని చెప్పిస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే అని చెప్పి మిథున ఫోన్ కట్ చేస్తుంది. ఇంతకుముందు మిథున ఫోన్ చేస్తే హ్యాపీగా ఉండేది, ఇప్పుడు దాని పేరు తలుచుకుంటేనే భయంగా ఉంది అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. మరి అలాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవడం అవసరమా మహా అని అర్చన అంటుంది. మిథున నా ఇంటి కోడలవ్వాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మిథున కోసం నువ్వు ఎన్నో మెట్లు దిగుతున్నావు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, చేయకూడని పనులు చేస్తున్నావు అని అర్చన అంటుంది. మిథున లాంటి అందగత్తె కోసం ఎన్ని చేసినా తక్కువే అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మిథున నీ కోడలైతే సరిపోతుందా, ఆస్తి వద్దా మహా అని చెప్పి అర్చన అడుగుతుంది. ఆస్తి కావాలి, మిథున కావాలి. మిథునను ఒక్కసారి ఈ ఇంటి కోడలైన తర్వాత చక్రం నా చేతిలో పెట్టుకొని తిప్పేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఆ చక్రం ఎప్పటికీ నీ చేతిలోకి రాదత్తా, నా చేతిలోనే ఉంటుంది, నేనే మిమ్మల్ని ఒక్క ఆట ఆడిస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత రామ్ రూమ్లోకి వెళ్తుంది. రామ్ బెడ్రూమ్లో ఉండడు. అప్పుడు సీత బెడ్ మీద కూర్చొని, మామ ఈ బెడ్రూమ్ నీది నాది, మనమిద్దరం ఈ బెడ్రూమ్లో ఎన్నోసార్లు రొమాన్స్ చేసుకున్నాం, ఈ బెడ్ మంది, ఈ రూమ్లో ఉన్న గాలి మనది అని చెప్పి సీత సంతోషపడుతూ ఉంటే అప్పుడే రామ్ వచ్చి, ఏయ్ సీత నువ్వేంటి నా రూమ్లోకి వచ్చావు, బయటికి నడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మమ్మ నా పైన కోపమా అని చెప్పి సీత రామ్ మీదకి వెళ్తూ ఉంటుంది. దూరంగా ఉండు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఎందుకు మమ్మ దూరంగా ఉండటం అని చెప్పి సీత అంటుంది. ఏయ్ సీత దగ్గరికి రావద్దు అని రామ్ చెప్తూ ఉంటే, వస్తే ఏం చేస్తావు మామ అని చెప్పి సీత అంటుంది. నిన్ను తీసుకురావటం కోసం నేను వస్తే నువ్వు నాతో రానన్నావు కదా, మా పిన్ని పిలవగానే వచ్చావు కదా అని రామ్ అంటాడు. సారీ మామా అని చెప్పి సీత అంటుంది. నాకు నీ సారీలు చీరలు ఏమీ అవసరం లేదు, బయటికి పో అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఏం చేయమంటావు మామ అని చెప్పి సీత అంటూ ఉంటే బయటికి పొమ్మన్నాను కదా అని చెప్పి రామ్ అంటాడు. పోకపోతే ఏం చేస్తావు మామ అని చెప్పి సీత అంటుంది. బయటకు మెడపట్టి గెంటేస్తాను అని రామ్ అంటాడు. ఏంటి మామ నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తావా అని సీత అంటూ ఉంటే ఏ నమ్మట్లేదా, అయితే గెంటి చూపిస్తాను అని చెప్పి రామ్ సీతను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. ఇంకొకసారి నా రూమ్లోకి వచ్చావనుకో ఊరుకోను అని చెప్పి రామ్ డోర్ లాక్ చేసుకుంటాడు. మామ నన్ను రూమ్లో నుంచి బయటకు నెట్టేస్తావా? నువ్వే రూమ్లోకి రమ్మనేలా చేస్తాను, నువ్వే డోర్ ఓపెన్ చేసేలా చేస్తాను, లేకపోతే నేను సీతనే కాదు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు జనార్దన్ రామ్ భోజనం చేసిండా మహా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇందాకలే రామ్ భోజనం చేసి రూమ్కి వెళ్ళాడు జన అని మహాలక్ష్మి చెప్తుంది. బావా సీత కూడా భోజనం చేసి రూమ్కి వెళ్ళింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఏంది చలపతి బావా ఇద్దరు ఒక రూమ్కి వెళ్ళినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. సీతేమో గెస్ట్ రూమ్కి వెళ్ళింది, రామ్ బెడ్రూమ్కి వెళ్ళాడు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇందాక నేను చూశాను ఇద్దరు ఒకే బెడ్రూమ్లో ఉన్నారు అని చెప్పి చలపతి చెప్తాడు. మహాలక్ష్మి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి చెల్లాయ్ మొగుడు పిల్లలిద్దరూ ఒక గదిలో ఉన్నారంటే అలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత ఏ కారణంతో ఈ ఇంటికి వచ్చిందో మర్చిపోయావా అన్నయ్య? రామ్ సీతను దూరం పెట్టాడు, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. దూరం పెట్టాడు చెల్లాయ్ కాదనట్లేదు, కానీ సీత నువ్వు ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి చలపతి అంటూ ఉంటే సీతను రామ్ని కలుపుతానని కదే తీసుకొచ్చింది అని చెప్పి అర్చన చెప్తుంది. మరి నువ్వు కలపాలనుకున్న ప్రయత్నం వాళ్ళిద్దరూ చేస్తున్నారు, అందులో తప్పేముంది అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత చేసిన తప్పును రామ్ ఎప్పటికీ క్షమించడు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. బావా నువ్వు రామ్ సీతలను విడదీయడం ఎవరి వల్ల కాదు అని చెప్పి చలపతి అంటాడు. చలపతి అన్నయ్య ఈ మధ్య వెనక గోతులు తీయటం నేర్చుకున్నాడు అని చెప్పి అర్చన అంటుంది. సీతను కిడ్నాప్ చేపించింది మీరు, ఫ్రీగా ఇప్పుడు తింటున్నారే భోజనం, ఈ భోజనం కూడా మీకు దొరక్క నాలుగు ఇల్లు అడుక్కోవాల్సి వచ్చేది. రామ్ క్షమించబట్టి అలాంటి ప్రాబ్లం ఏమీ మీకు రాకుండా ఉంది. మీరు తప్పులు చేస్తూ నన్ను గోతులు తీస్తుందంటారా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా అన్నయ్య ఈ టాపిక్ని ఆఫ్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి చెల్లాయ్ నేను సీత కిడ్నాప్ గురించి మాట్లాడగానే ఎక్కడికెక్కడికో పోతుందని నీ మొహంలో కంగారు కనిపిస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. సీత గౌతమ్ పెళ్లి జరిగిపోగానే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. రామే సీతను పంపించేస్తాడు. సీతతో గౌతమ్ మంచివాడు అనే నాలుగు మాటలు మాట్లాడించి అవి మిథునకు వినిపించాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓహో మీరు నాలుగు మాటలు సీతతో మాట్లాడిద్దామని తీసుకొచ్చారా, కానీ సీత ఇప్పటికే రంగంలోకి దిగి ఉంటుంది, వంద స్కెచ్లు వేస్తుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపు, మహా మాట్లాడొద్దంటుంది కదా చలపతి, భోజనం చేయి కామ్గా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
మామా, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా? నీ సంగతి చెప్తాను అని చెప్పి సీత ఫోన్ తీసుకొని మిథున క్యారెక్టర్లోకి ఎంటర్ అయిపోతున్నాను మామ అని చెప్పి మనసులో అనుకొని వెంటనే రామ్కి ఫోన్ చేస్తుంది. రామ్ ఫోన్ చూసి మిథునేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మిథున ఇలా ఫోన్ చేశావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఒంటరిగా ఉన్నావా రామ్, బోర్ కొడుతుందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నేనెందుకు ఒంటరిగా ఉంటాను, నేను ఒంటరిగా ఉన్నా నా లైఫ్ ఫుల్ఫిల్గా ఉంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కవర్ చేయకు రామ్, నిన్ను సీత రిజెక్ట్ చేసిందంట కదా, నేనేమో నిన్ను ప్రపోజ్ చేస్తే నువ్వు నన్ను రిజెక్ట్ చేశావు, సీతేమో నిన్ను రిజెక్ట్ చేసిందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నన్ను సీత ఏమీ రిజెక్ట్ చేయలేదు, సీతకు నేనంటే ప్రాణం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పటికీ కూడా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు ఓకే చెప్తే గౌతమ్ని రిజెక్ట్ చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు గౌతమ్ని రిజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను సీతతో హ్యాపీగానే ఉన్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతతో ఎక్కడ హ్యాపీగా ఉన్నావు, సీత నిన్ను రిజెక్ట్ చేసింది కదా రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నేను చిటికేస్తే సీత ఇప్పుడే నా దగ్గరకు వస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు చిటిక వేస్తే సీత నీ దగ్గరకు వస్తుందా, ఏది చిటిక వేయి రామ్ అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి రామ్ మెల్లగా డోర్ ఓపెన్ చేసి సీత రూమ్కి వెళ్తాడు. సీత నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అప్పుడే సీత పడుకుంది అని మనసులో అనుకొని సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి మామ ఇందాకల నన్ను మెడపట్టి బయటకు గెంటావు కదా, మళ్ళొచ్చి పిలుస్తున్నావేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఊరికే సీత జోక్ చేద్దామని అలా చేశాను అని రామ్ అంటూ ఉంటాడు. నేను హట్ అయ్యాను మామ, నేను నువ్వు పిలిచినా పలకను అని సీత చెప్తూ ఉంటే నా బంగారానివి కాదు, నా బుజ్జివి కాదు, నీ మామ వచ్చి పిలిచినా కూడా నువ్వు రావా సీత అని చెప్పి రామ్ అంటాడు. నేను రాను మామ అని సీత అంటూ ఉంటే ప్లీజ్ సీత రా సీత అని చెప్పి రామ్ అంటాడు. అయితే నేను చెప్పింది చేస్తావు మామ అని చెప్పి సీత అంటుంది. ఏం చేయాలి అని రామ్ అంటాడు. నాతో రా మామ అని చెప్పి సీత రామ్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్, చలపతి అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. తొందరగా సీతనైతే ఇంటికి తీసుకొచ్చావు, నువ్వు డ్రామా ఎప్పుడు ప్లే చేస్తున్నావు మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. తొందరపడకూడదని ఆలోచిస్తున్నాను జన, తొందరపడితే సీతకు అనుమానం వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.